తెలంగాణ రాష్ట్ర 33 జిల్లాల్లో చైతన్య యాత్రలో భాగంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో చైతన్య యాత్రను ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర 33 జిల్లాల చైతన్య యాత్రలో భాగంగా నేడు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో చైతన్య యాత్ర నిర్వహించారు. నేటి యాత్ర అల్వాల్లోని ప్రొఫెసర్ జయశంకర్ స్టార్ స్టాచ్యూ నుండి మొదలై జవహర్ నగర్, కాప్రా, నేరేడ్మెట్, మల్కాజ్గిరి, లాలాపేట్, మౌలాలి, హౌసింగ్ బోర్డ్, మల్లాపూర్, ఉప్పల్, బోడుప్పల్, ఘట్కేసర్, రాంపల్లి, చెర్లపల్లి, చివరగా ECIL Ambedkar statue వద్ద యాత్ర ముగిసింది. ఇట్టి యాత్ర ముఖ్య ఉద్దేశం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం 6వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని 27/9/2024 ఉదయం 11 గంటలకు హరిహర కళాభవన్లో జరగబోయే తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సన్మానం పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపం చేశారు. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు.
ఉద్యమకారుల హామీలను వెంటనే నెరవేర్చాలి. ఉద్యమకారుల హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి. ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ.
సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం ఘన సన్మానం 27 సెప్టెంబర్ 2024 రోజు మధ్యాహ్నం 12 గంటలకు హరిహర కళాభవన్లో కార్యక్రమం జరుగుతుంది. దాని పత్రికను ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ తరఫున మేడ్చల్ జిల్లాలో మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ, మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మరియు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో తిరగడం జరిగింది. పొద్దున అల్వాల్లో ప్రారంభమై ఈ రోజు సాయంత్రం అంబేద్కర్ విగ్రహం ముగించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిరో ఉద్యమకారులకు 250 గజాలు మరియు పింఛని అని పెట్టడం జరిగింది. కానీ వాళ్ళు జనసభలో పెట్టిన 6 గ్యారెంటీ ఫాములు అది పెట్టడం జరిగింది. కానీ అందులో జైలు ఉన్నవారికి లేకపోతే ఎఫ్ఐఆర్ ఉన్నవారికి అని పెట్టడం జరిగింది. కానీ రాష్ట్ర కమిటీ ఏమంటుందంటే ఆ రోజు మేము ఏదో జైలు పోతే బెనిఫిట్ అవుతుందో, ఎఫ్ఐఆర్ అయితే బెనిఫిట్ అవుతుందో అని కాదు, మేము పోలీసులకు దొరకకుండా ఉద్యమం నెరవేర్చాలని చేయడం జరిగింది. 100 మంది ఉద్యమకారులు ఒక 10 మందో 15 మందో జైలు కానీ ఎఫ్ఐఆర్ ఉంటుంది, మిగతా మెంబర్ల వరకు ఉంటుంది. మేమేమంటామంటే రాష్ట్ర కమిటీ తరఫున పెట్టడం ఏమంటుందంటే ఆ రోజు ఫోటో కానీ, ఆ రోజు పేపర్ కటింగ్ కానీ, ఆ రోజు ఎస్పీ ఇన్ఫర్మేషన్ కానీ, ఆ రోజు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, ఆ రోజు లోకల్ పోలీస్ స్టేషన్లో రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైతే చలో అసెంబ్లీ అన్న చలో సాగరహారం అంటే ఆ రోజు ముందస్తుగా జైలు చేయడము, జైలు బలో అక్కడ పోకుండా పోలీస్ స్టేషన్ పట్టుకొని 155 చేయడం జరిగింది. కాబట్టి ఒక కమిటీ వేసి అందరికీ ఎవరైతే తెలంగాణ ఉద్యమకారులు యాక్టివ్గా పాల్గొన్నారో అందరి రావాలని మనవి చేస్తూ జై తెలంగాణ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.